కరీంనగర్ జిల్లా మాతా శిశు ప్రభుత్వ హాస్పిటల్లో శిశువు మిస్సింగ్ కలకలం. కరీంనగర్ ప్రభుత్వ హాస్పిటల్లో మూడు రోజుల శిశువును ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. మూడు రోజుల ఆడ శిశువుకు జన్మనించిన నిర్మల అనే మహిళ నిర్మల దంపతులు బీహార్లోని ముజఫర్ జిల్లా నుండి వచ్చి కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలోని బావిపేట గ్రానైట్ల ఫ్యాక్టరీలో పనిచేస్తున్న నిర్మల దంపతులు పాప మిస్సింగ్ పై పోలీసులకు ఫిర్యాదు చేసిన దంపతులు సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా పోలీసుల గాలింపు.
కొత్తపల్లి కరీంనగర్ వాళ్ళు అడ్మిట్ అవ్వడము పదహారో తారీఖు మనకి గవర్నమెంట్ ఎంసీహెచ్లో అడ్మిట్ అయ్యారు. అదే రోజు డెలివరీ అయింది. పాప పుట్టింది, టూ కేజెస్ ఉండింది. ఈరోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి బేబీ కనబడడం లేదు అనేది డ్యూటీ డాక్టర్ గారు గమనించి పోలీస్ వాళ్ళకి, అవుట్ పోస్ట్ వాళ్ళకి, పిఆర్ఓకి ఇన్ఫామ్ చేశాక అని సీసీటీవీలో చూస్తే ఒక లేడీ తీసుకొని వెళ్ళడం అనేది గమనించడం జరిగింది. ఆమెతో పాటు దాంట్లో ఏంటంటే పేషెంట్తో పాటు చాలా వరకు ఒక పిల్లాడు ఉన్నాడు. ఆ పిల్లాడు చేతిలో నుంచి తీసుకున్నట్టుగా ఆ సీసీ ఫుటేజెస్లో కనిపిస్తుంది. ఆ బాబు ఒకరు తప్ప పే పేషెంట్తో పాటు అటెండెన్స్ అనేది ప్రాపర్గా లేరు. డెలివరీ రోజు ఒక రోజు ఉన్నారు, తర్వాత కూడా పేషెంట్కి సంబంధించిన అటెండెన్స్ ఉండడం అనేది ఉండట్లేదు అనేది కంప్లైంట్ కూడా టూ డేస్ నుంచి ఉంది. అదే విషయం మనం అక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్కి, ఏఎన్ఎం ఆశాకి కూడా తెలియజేశాము. వాళ్ళు కూడా మధ్య మధ్యలో రెగ్యులర్గా వచ్చి పేషెంట్ని గమనించి వెళ్ళడం అది చేస్తూ ఉన్నారు. ఈరోజు మార్నింగ్ మాత్రం ఆ బేబీ పదింటి నుంచి బయటకు తీసుకెళ్లారు. సీసీ ఫుటేజ్లో తెలిసింది. జరిగింది. వెంబడే అవుట్ పోస్ట్ మనకి ఇన్ఫామ్ చేయగానే వాళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ టీమ్ వచ్చేసి మన దగ్గర ఉన్న డీటెయిల్స్ సీసీ ఫుటేజెస్తో పాటు వాళ్ళ అవుట్ సైడ్ ఉన్న సీసీ ఫుటేజెస్కి కంపేర్ చేసుకుని వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇంకా మనకి వివరాలు అనేది తెలియరాలేదు. పేషెంట్తో పాటు ఓన్లీ ఒక బాబు ఒకడే ఉన్నాడు, హస్బెండ్ ఒకడు మాత్రం మధ్య మధ్యలో వచ్చి వెళ్ళడం అదే అవుతుంది. బట్ ప్రాపర్ అటెండెన్స్ లేకపోవడం అనేది ఒకటి ఇలాంటి ఇబ్బందులు అవుతూ ఉంటాయి.
Madam name?
Patient name Nirmala, wife of Manojiram.
Okay madam, me May name and me cadre చెప్పండి మేడం.
నేను doctor Naveena, civil surgeon specialist.